అశోచ్యాన్ శోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ న గతాసూంచ నా అనుశోచంతి పండితా. అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ న గతాసూంచ న అనుశోచంతి న అనుశోచంతి పండితాః పండితాః. అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే. ఏడవకూడని దానికోసం నువ్వు ఏడుస్తూ గొప్ప గొప్ప మాటలు నాకే దంచుతున్నావే, నీకు మాట్లాడే అర్హత లేదు. నువ్వు ఫస్ట్ యోగివి కా. ఒక యోగేశ్వరుడు ముందా ఒక రోగేశ్వరుడు మాట్లాడతాడా? గొప్ప గొప్ప మాటలు పలుకుతాడా? ఇంపాసిబుల్. నువ్వు నోరు మూసుకుని కూర్చో, ధ్యానం చెయ్యి, కళ్ళు రెండు మూసుకో, తర్వాత నువ్వేం మాట్లాడతావు? చెప్పిందే మాట్లాడతావు. అశోచ్యాన్ శోచహస్త్వం. అశోచ్యాన్ ఏడవకూడని దానికోసం, శోచహ ఏడుస్తున్నావు, త్వం నువ్వు ఆ పని చేస్తూ ప్రజ్ఞావాదాంశ భాషసే గొప్ప గొప్ప మాటలే పలుకుతున్నావు. నేను భిక్షాటన చేస్తాను, నేను యుద్ధం చేయను, నేను రక్తపాతం చేయను, నేను ఎవరిని చంపను. అక్కడికి నీ చేతిలో ఎవడో చంపబడినట్లు, అక్కడికి నువ్వు ఎవరినైనా చంపగలిగినట్లు. అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూశ్చ. గతాసూన్ అగతాసూన్శ్చ. గతాసూన్ అంటే గతించినవాడు, వెళ్ళిపోయినవాడు, శరీరాన్ని వదిలిపెట్టేసి పైలోకాలకు వెళ్ళిపోయినవాడు. అగతాసూన్ అంటే ఇంకా వెళ్ళని వాడు, అంటే ఇంకా శరీరంలో ఉన్నవాడు. ఈ ఇద్దరి పట్ల పండితుడనేవాడు ఏడవడు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసూశ్చ న అనుశోచంతి న అనుశోచంతి న అనుశోచంతి పండితాః పండితాః.
భగవద్గీతలో వేదవ్యాసుడు రెండు చోట్ల పండితుడు అనే పదం ఉపయోగిస్తాడు రెండు శ్లోకాల్లో. అందులో ఇదొక శ్లోకము, అశోచ్యాన్ అన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన్ అగతాసూంచ న అనుశోచంతి పండిత. ఇంకో చోట ఏమంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శుని చైవ శ్వపాకే చ పండిత సమదర్శన. అక్కడ కూడా పండితం అనే పదం వస్తుంది.